ఎరిగినావా? ఏ సాటి లేని యేసుని ప్రేమ ఎప్పుడైనా రుచించినావా? ఎప్పుడైనా రుచించినావా?
అయితే మనము దేవుడు దేవుడు కొన్ని నిబంధనలు చెప్పడం జరిగింది. వాటి ప్రకారంగా మనము నీతిగా బ్రతకకుండా మనకిష్ట ప్రకారం.
ఆరాటం త్రాసు మీద ధూళి వంటి, ఎత్తలేని నీటి వంటి, అందరూ పాపం చేసి ఉన్నారు. దేవాది దేవుడు ఇచ్చే ఉన్నత మహిమను పోగొట్టుకున్నారు. చూడట్లేదని మనిషి ఎవరికి కనబడకుండా చేస్తున్న తప్పు ఎవరికి తెలియదని భావిస్తున్నాడు. ఇదిగో దేవుడున్నాడు, ఆయన ప్రతి విషయాన్ని కూడా చూస్తున్నాడు.
కాబట్టి అదే ప్రేమను మనం కడ వరకు, కను మూసేంత వరకు, నలుగురు మనల్ని మోసేంత వరకు ప్రేమ కలిగి బ్రతికితే ఎంత బాగుంటుంది. కులమొద్దు, మతమొద్దు అంటే మనం మంచిగా మనం బ్రతుకుదాం, క్రీస్తులాగా బ్రతుకుదాం. క్రీస్తుని అంగీకరించితే మన పాపాలు కడగబడతాయి, స్వర్గానికి అర్హతను సంపాదించుకుంటాం. మీ అందరి కోసం ప్రార్థన.
కారణముంది అర్థం తెలియక.
ఉండగా ప్రియులారా, దయచేసి కొద్దిసేపు మేము చెప్పేటువంటి మాటలు ఆలకించాలని క్రీస్తు పేరట మీకు మనవి చేస్తున్నాం. ఈ లోకంలో పుట్టిన నుండి వచ్చిన తర్వాత కొంతకాలం జీవించి ఏదో ఒక రోజు ఈ లోక యాత్ర ముగించుకొని వెళ్ళిపోవలసిన వాడై ఉన్నాడు. ప్రతి మనిషి కూడా ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి ఏదో ఏదో ఒక రోజు మరణం అన్నదే సంభవిస్తుంది. అయితే ప్రేమైన వాళ్ళరా, చాలా మంది అంటారు చనిపోయిన తర్వాత మట్టి మట్టిలో కలిసిపోతుంది, గాలి గాలిలో కలిసిపోతుంది అని అనుకుంటారు. కానీ